Friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నారు అనమాట. సో ఈ నెల పెన్షన్ అనేది ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటి అనేది, సో ఇందుకు సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ అనేది రిలీజ్ కావడం జరిగింది అనమాట. సో ముందుగా ఏ జిల్లాలకు అందిస్తున్నారు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల సొమ్ము అనేది ఎంత మొత్తంలో మన అందిస్తున్నారు, కొత్త విధానం ఆల్రెడీ జూలై నుంచి ప్రారంభమైతే కావడం జరిగింది కదా. సో మనం తీసుకోపోయేటప్పుడు ఎలాంటి పత్రాలు తీసుకోపోవాలి, ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో వీరికి మాత్రం 4 నెలల పెన్షన్ అనేది అందిస్తున్నారు అనమాట. ఎవరెవరికి అందిస్తున్నారు ఏంటి, సో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనం వీడియోలో వన్ బై వన్ అని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా అందించడం జరుగుతుందండి. మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. సో లైక్ బటన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. లైక్ బటన్ పైన ప్రెస్ చేయండి. సో మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో మొట్టమొదటి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి సో 4 నెలల పెన్షన్ అనేది అందిస్తారనమాట. సో ఎవరికి అందిస్తున్నారు ఏంటంటే వలసగా, అంటే ఇప్పుడు కొంతమంది హైదరాబాద్ ఉంటారు, కొంతమంది వేరే ప్రాంతాల్లో ఉంటారు. సో వారు సొంత స్థలాలకు వచ్చి తీసుకోవడానికి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. కాబట్టి వరుసగా 3 నెలల పెన్షన్ కనుక తీసుకోకపోతే ఈ మూడో నెల, దాంతోపాటు ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ మొత్తం 4 నెలల పెన్షన్ అయితే అందిస్తారనమాట. సో దాంతోపాటు మరి ఇంకెవరికైనా అందిస్తారా ఏంటంటే, సో ఎవరైతే వికలాంగులు ఉన్నారో సదరం టెంపరీగా సర్టిఫికెట్లు వచ్చాయో వారికి కూడా అందిస్తున్నారనమాట. సో మరొకటి, కొంతమందికి పెన్షన్లు అనేది వేలిముద్రలు పడక కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న వారికి ఒకేసారి కూడా పెన్షన్లు అయితే రావడానికి అవకాశాలు అయితే ఉంది. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ప్రాధాన్యత ఏంటంటే ఇప్పటి వరకు వేలిముద్రలు మన వేలుతోనే వేలు ఫింగర్ ప్రింట్ పెడితేనే మనకు పైసలు ఇచ్చేవారు. సో ఇక్కడ నుంచి అలా కాకుండా కొత్త విధానం, కొత్త మార్పులు చేశారనమాట. జూలై నుంచి మన ఫేస్ రికగ్నిషన్ అంటే మన యొక్క ముఖాన్ని ఫోటో అయితే తీయడం జరుగుతుంది అనమాట. సో ఏదైతే post master, post man, panchayat కార్యదర్శి, సో వీరికి సపరేట్గా ఫోన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. 13 కోట్ల రూపాయలతో దాదాపు 6,000 పైగా ఫోన్లు అనేది ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఫోన్లో యాప్ అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది. యాప్లో పెన్షన్ ఎలా ఇవ్వాలి ఇందుకు సంబంధించిన శిక్షణ కూడా తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం వచ్చేసి సో అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మ్యాచ్ చేస్తారనమాట. ఆసరా పెన్షన్ ఉన్నటువంటి డీటెయిల్స్తో పాటు ఇప్పుడు ఆధార్ కార్డు ఇవి రెండు కూడా మ్యాచ్ చేస్తారు. ఒకవేళ మ్యాచ్ కాని పక్షంలో మీ యొక్క ఫోటో తీసినప్పుడు కూడా అందులో మీ యొక్క కళ్ళు ఐరిస్ అంటారు కదా, సో వాటి మ్యాచ్ అయితే కావాల్సి అయితే ఉంటుంది. సో ఫస్ట్ అయితే నమోదు చేస్తారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ సంబంధించి అందులో డీటెయిల్స్ పెట్టిన వెంటనే మీకు డైరెక్ట్ పైసలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అందులో ఏదైనా మీకు ఫోటోలు కావచ్చు, ఏదైనా మ్యాచ్ కాకపోయినా ఏదైనా ఉన్నా కానీ ఒకసారి, రెండు సార్లు, మొత్తం 6 సార్లు ట్రై చేయొచ్చు అన్నమాట, ప్రయత్నం చేస్తారు. తర్వాత అలా కూడా రాలేదనుకో, సో ఇబ్బంది పడిన అవసరం లేదు. ఎందుకంటే వేలి ముద్రలు పాత విధానంలో అందిస్తారనమాట. అందులో 3 సార్లు మాత్రమే ఉంటుందన్నమాట. అలా కూడా డబ్బులు రాలేదనుకో, మరి వస్తాయా రావా కొత్త విధానం అని చెప్పి చాలామంది కంగారు పడతారు కాబట్టి సో కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే పోస్ట్ మ్యాన్ అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి నేరుగా సంతకం చేసి డైరెక్ట్గా వారికి గతంలో ఏ రకంగా ఇచ్చారో పెన్షన్ పైసలు అయితే అందిస్తారనమాట. అయితే ఇప్పుడు అందరికీ ఒకేసారి నడుస్తుందా ఈ విధానం అంటే కాదు. ఓన్లీ గ్రామంలో కావచ్చు, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో తీసుకునే వారికి మాత్రమే కొత్త విధానం రూల్ అనేది వర్తిస్తుంది అనమాట. పోస్ట్ ఆఫీస్ కాకుండా బ్యాంక్ అకౌంట్ ఇతరత్ర ఉన్నాయి కదా, సో వారికి మాత్రం టైం పడుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి పెన్షన్లకు సంబంధించి వాస్తవానికి ఇస్తున్నారా లేదని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ప్రత్యేకంగా నిన్ననే అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ పెన్షన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. సో ఇక పూర్తి స్థాయిలో ఏదైతే 16 రూపాయలు కూడా తీసుకోవాలన్నమాట. 4 రూపాయలు చిల్లర తీసుకుపోయినట్లు 20 రూపాయలు అయితే అందిస్తారు. అయితే ఇందులో ప్రధానంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే అందిస్తారని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి సో ఎప్పటి వరకు అందిస్తారు ఏంటంటే కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ నిన్న నుండే స్టార్ట్ కావడం జరిగిందనమాట. సో కొన్ని జిల్లాలకు సంబంధించి ఈరోజు స్టార్ట్ అయింది. నిన్న అఫీషియల్గా వచ్చేసి కొన్ని జిల్లాల్లో నల్గొండ జిల్లాకు సంబంధించి స్టార్ట్ అయింది. ఎప్పటి వరకు అందిస్తారంటే ఆగస్టు 3 తారీఖు వరకు అయితే పెన్షన్లు అనేది తీసుకోవచ్చు అనమాట. కొన్ని జిల్లాలకు సంబంధించి వాస్తవానికి ఈరోజు కూడా పెన్షన్లు అనేది అందిస్తున్నారు ఆయా వాట్సాప్ గ్రూపుల్లో. సో ఈరోజు వరంగల్ జిల్లా కూడా అందిస్తున్నారు అనమాట. అందులో జనగాం వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా, అందులో వచ్చేసి పోస్ట్ మ్యాన్ ఈరోజు 10 గంటలకు ఇలా డబ్బులు ఇస్తున్నాం అని చెప్పేసి కూడా మెసేజ్ అయితే పెడుతున్నారు అనమాట. సో లేదంటే మీరు నేరుగా వెళ్ళి డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోండి. సో ఈ కొత్త విధానం కాబట్టి లేదంటే ఫోన్ చేసైనా తెలుసుకోండి, ఏమైనా కార్డులు తీసుకురావాలా, నేను చెప్పినే కాకుండా ఇతరత్ర అవసరం పడతాయి కాబట్టి. సో కొత్త విధానం కాబట్టి కాస్త టైం పడుతుంది. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది పంపిణీ అనేది ప్రారంభమైతే షురూ కావడం జరిగిందనమాట. అది ఎంత ఇస్తున్నారు ఏందనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ జిల్లాకు సంబంధించి ఒకవేళ పెన్షన్ తీసుకుంటే తీసుకున్న వారు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనివల్ల ఇతరులు కూడా ఆ జిల్లాకు సంబంధించి ఉంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉంది కాబట్టి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నెల మనకు 2 రకాల కేటగిరీ వారికి అయితే అందిస్తున్నారు. సో ఎవరికి అందిస్తున్నారు ఏంటంటే దాదాపు ఎయిడ్స్ రోగులకు ఇస్తున్నారు, దాంతోపాటు HIV రోగులు ఉంటారు. పూర్తి స్థాయిలో ఇప్పుడు డయాలసిస్ పేషెంట్ కూడా రావడం జరిగింది, వారికి కూడా ఈ పెన్షన్లు అనేది అందిస్తున్నారు అనమాట. సో తప్పనిసరిగా మీకు పెన్షన్లు అనేది వస్తాయి.
అంటే ఇటీవల కాలంలో ప్రభుత్వం ఎంతమంది అర్హులు ఏందనేది జిల్లాల వారు రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనివల్ల అనర్హులకు ప్రధానంగా ఈ కొత్త విధానాన్ని తీసుకురావడానికి అనర్హులను చెక్ పెట్టే విషయంలో ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వేల కావడం జరిగిందనమాట. సో మరొకటి, కొత్త పెన్షన్లు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటంటే, ఇటీవల కాలంలో రేషన్ కార్డులు వచ్చి ఉంటాయి కదా, సో వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే 6 గ్యారెంటీలు ఉన్నాయి. 6 గ్యారెంటీలకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవచ్చు అనమాట. అందులో వచ్చేసి మహాలక్ష్మి పథకం, ఇప్పుడు ఆల్రెడీ 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు, ఉచితంగా 200 యూనిట్ల వరకు కరెంటు, సో కొన్ని పథకాలు అయితే మనకు అమలు అవుతున్నాయి కదా. అయితే దరఖాస్తు చేసుకోవడానికి అప్పుడు ప్రజాపాలన పెట్టి తీసుకున్నారు. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు వచ్చాయో వారికి ఇందిరమ్మ ఇల్లు ఉందా, లేదంటే చేయూత పెన్షన్ అర్హులైనారా. సో చాలామందికి పెన్షన్ సంబంధించి కూడా రేషన్ కార్డు అనేది లేదు. కొంతమందికి కొత్తగా పెన్షన్ కార్డు సంబంధించి ఉన్నప్పటికీ రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఇటీవల కాలంలో రావడం జరిగింది. వారు అప్లికేషన్ చేసుకోవడానికి అధికారులే నేరుగా ఇంటికి అయితే రావడం జరుగుతుంది అనమాట. సో వచ్చినప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుంది. ఇది ఇంకా అఫీషియల్గా ఈ తేదీ నుండి వస్తామని కూడా ఎక్కడ అధికారికంగా ప్రకటించలేదు, కానీ అప్డేట్స్ మాత్రం వస్తున్నాయి అనమాట. సో కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి చాలామంది అడుగుతున్నారు. ఇప్పటివరకు పాత పెన్షన్లు చాలామంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అవి ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి అనేది చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి కొత్తగా ఏదైతే మనకు పెంచిన పెన్షన్ల కోసం కూడా ఈ నెల ఇస్తారేమని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూశారు. సో వాస్తవానికి ప్రతి నెల కూడా 1000 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందని చెప్పేసి బడ్జెట్లో 14,000 కోట్లు అయితే కేటాయించడం జరిగిందనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక మార్పులతో మనకు పెన్షన్లు అనేది అన్ని జిల్లాలకు సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు జిల్లాల వారీగా అప్డేట్ అయిన వెంటనే మీకు అందిస్తూ ఉంటారు అన్నమాట. సో ఈరోజు కొంతమందికి వస్తున్నాయి, రేపు కొంతమందికి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ముఖ్యమైన తాజా సమాచారం.